హరే కృష్ణ. spiritualthoughts ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ప్రపంచాన్ని చుట్టుముట్టిన ఒక అతిపెద్ద సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే మానసిక ఆరోగ్యం. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం ఒత్తిడి, డిప్రెషన్, వ్యసనాలు మరియు ఆత్మహత్యలు ఇవన్నీ కలిపి ఈ శతాబ్దంలో అతిపెద్ద ఆరోగ్య ప్రమాదంగా మారబోతున్నాయి. ప్రతి సంవత్సరం లక్ష మందికి పైగా ప్రజలు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇది యుద్ధాలు, నేరాల వల్ల చనిపోయే వారి సంఖ్య కంటే చాలా ఎక్కువ. అసలు ఎందుకు ఇలా ఎందుకు జరుగుతుంది? దీనికి కారణం మన కలలను, భౌతిక కోరికలను నెరవేర్చలేకపోతున్నామని తీవ్రమైన నిరాశన లేదా నిస్ నిస్సత్తువ మనల్ని ఇంతగా కృంగదీస్తోందా? ఎందుకంటే మనం ప్రతిరోజు మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, వస్తువులనే చూస్తూనే ఉన్నాం తప్ప మన లోపల ఉన్న అంతర్గత శక్తిని, మన ఆత్మను పూర్తిగా పట్టించుకోకుండా అన్యాయంగా వి విస్మరిస్తున్నాము. ఒక చాలా ఖరీదైన కారును పొలం దున్నడానికి వాడితే ఏమవుతుంది? అది మొత్తానికి చెడిపోతుంది. మనం కూడా మన మానవ జన్మ అమూల్యమైనది. జీవితాన్ని కేవలం భౌతిక సుఖాల కోసం లేదా డబ్బు సంపాదన కోసం మాత్రమే పరిమితం చేస్తున్నాం. శరీరాన్ని మాత్రం పట్టించుకోకుండా మనసు, ఆత్మలను ఈ రెండింటిని పోషించలేకపోతున్నాం. అది మానసిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. జీవితం అంటే కేవలం బ్రతకడం కాదు, సంతోషంగా జీవించడం. మరి ఈ సంతోషానికి, ప్రశాంతతకు ఆధారం ఏమిటి? ఎక్కడుంది అంటే అదే ఆధ్యాత్మికత, spirituality అంటాము. ఇది కేవలం మాట నమ్మకము కాదు, అక్షరాల నిరూపించబడినది సంపూర్ణ సత్యం, నిరూపించబడిన సంపూర్ణ సత్యం. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ ప్ర ప్రచురించిన ప్రఖ్యాత handbook of religion and health పుస్తకంలో డాక్టర్లు, పరిశోధకులు బృందం రెండు వేల కంటే ఎక్కువ పరిశోధన పత్రాలను చాలా జాగ్రత్తగా విశ్లేషించింది. రక్తపోటు, గుండె జబ్బులు, క్యాన్సర్ నుండి డిప్రెషన్, ఆత్మహత్య, వైవాహిక సమస్యలకు ఆధ్యాత్మికతకు, ఆరోగ్యానికి ఉన్న సంబంధాన్ని పరీక్షించారు. వారు కనుగొన్న నిజాలు చూస్తే మన కళ్ళు చెదిరిపోతాయి. వారానికి ఒక్కసారి అయినా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే వ్యక్తులు అసలు పాల్గొని వారి కంటే సగటు ఏడు సంవత్సరాలు ఎక్కువ కాలం జీవించారు. ఇదేమి చిన్న విషయం కాదు. అలాగే ఆధ్యాత్మిక భావాలు ఉన్న యువతల్లో మానక ద్రవ్యాల వాడకం, నేర ప్రవృత్తి మరియు ఆత్మహత్య ధోరణులు చాలా తక్కువగా ఉన్నాయి. ఇతరులతో పోలిస్తే ఆధ్యాత్మికత ఉన్న యువత చాలా గ్రేట్గా ఉన్నాయి.
కేవలం యువతే కాదు, లోతైన భగవంతుడిపైన విశ్వాసం, భక్తి కలిగిన వృద్ధులు కూడా ఆత్మ ఆధ్యాత్మిక లేని వారి కంటే ఎంతో మెరుగైన ఆరోగ్యం, ఎంతో సంతోషం, సం సంతృప్తిగా జీవన భావనను కలిగి ఉన్నారు. ఈ పరిశోధనలన్నింటినీ సారాంశం ఒక్కటే, భగవంతుని పైన ఉన్న భక్తి, సేవ, అలాగే మన ధర్మంపై విశ్వాసం అనేది అన్ని రకాలుగా ప్రజలకు మేలు చేస్తుంది. డబ్బు, హోదా, ఉద్యోగం ఇవన్నీ మనసులోని లోటును పూడ్చలేవు. ఈ నిరాశ, ఆందోళన నుండి బయటపడాలంటే జీవిత సమతుల్యం చేసుకోవడానికి మనకు ఒక మార్గదర్శి కావాలి. ఆ మార్గదర్శమే భగవంతుడు ఇచ్చిన భగవద్గీత. మనం ఫలాపేక్ష లేకుండా కర్మలు చేయాలని గీత బోధిస్తుంది. ఇదే మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. అందుకే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఇచ్చిన అత్యంత ముఖ్యమైన ఉపదేశంలో ఒకటి భగవద్గీత రెండవ అధ్యాయం నలభై ఎనిమిదవ శ్లోకంలో యోగస్య కురు కర్మాణి సగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్వా సిద్ధ్యో నమో భూత్యా సమత్వం యోగ ఉచ్యతే. ఓ ధనంజయ, అప జయ అపజయంలో ఆసక్తిని విడిచి సమభావంతో నీ విద్యుత్ ధర్మంను నిర్వహించుము. అట్టి సమభావమే యోగము అనబడును. హృదయాన్ని తాకే ఈ మాటల్లో ఎంత లోతైన సత్యం ఉంది చూడండి. రాబోయే రిజల్ట్ గురించి ఆలోచించే ఈ కారణంగానే ఎక్కువ బాధపడతాము. ఫెయిల్ అయితే కుంగిపోతాము, సక్సెస్ అయితే గర్వపడతాము. కానీ కృష్ణుడు ఏమంటున్నారంటే, నువ్వు చేసే పని మాత్రమే నీ ఆ నీ ఆధీనంలో ఉంది, దాని ఫలితం కాదు. ఈ సూత్రాన్ని మన జీవితంలో పెట్టుకుంటే ఒత్తిడి తగ్గుతుంది. ఎందుకంటే ఫలితం మన చేతుల్లో లేదని మనకు తెలుసు. మనం మన వంతు ప్రయత్నం మాత్రమే చేయగలము. నిరాశ ఉండదు. ఎందుకంటే ఓటమి వచ్చినప్పుడు ఇది కూడా ఒక అనుభవమే అని ధైర్యంగా ముందుకు సాగటానికి బలం వస్తుంది. ఆత్మహత్య ఆలోచనలు ఉండవు. ఎందుకంటే మన మానవ జీవిత విలువ మనం సాధించిన విజయాలపై ఆధారపడి లేదని, మన ధర్మం సరిగ్గా నిర్వర్తించడంపై ఆధారపడి ఉందని అర్థమవుతుంది. నిస్వార్థంగా మన కర్మ చేయడం ఇది కూడా ఆధ్యాత్మికతలో భాగమే. ఇది మనసులో ప్రశాంతతను పెంచే ఒక జీవన విధానం. మరి మీరు ఏమంటారు? మీరు కూడా ఆధ్యాత్మికంగా ఉన్నారా లేదా కేవలం భౌతిక కోరికల కోసం కష్టపడుతున్నారా? నిజమైన ఆధ్యాత్మికతను మీ జీవితంలో భాగం చేసుకొని మానవ జన్మకి ఎంతో అవసరమైన భగవద్గీత చదువుతూ జీవితాన్ని ప్రశాంతంగా, సంతోషంగా జీవిస్తే హరే.